గత ముఖ్యమంత్రి రాష్ట్రాన్ని అప్పుల కుప్ప చేసినప్పటికీ కాంగ్రెస్ ప్రభుత్వం నిరుపేదల సంక్షేమం, అభివృద్ధి కోసం కృషి చేస్తుందని మెదక్ ఎమ్మెల్యే డాక్టర్ మైనంపల్లి రోహిత్రావు అన్నారు. మెదక్ నియోజకవర్గంలో సోమవారం ఆయన విస్తృతంగా పర్యటించారు. రాజ్పూర్, రాజుపల్లి, మల్కాపూర్ తండా, కోమ్టూర్ గ్రామాల్లో క్షేత్రస్థాయిలో పర్యటించిన ఎమ్మెల్యే పలు చెరువులలో ఉచిత చేప పిల్లలను విడుదల చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ, రాష్ట్రం అప్పుల పాలైనప్పటికీ తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రైతులకు 35,000 కోట్ల రుణమాఫీ చేసి ఆదుకున్నారని, ఇందిరమ్మ ఇళ్ల గృహాల నిర్మాణం, గృహలక్ష్మి, మహాలక్ష్మి పథకాలు ప్రజలకు ఎంతగానో ఉపయోగపడుతున్నాయని పేర్కొన్నారు. నిరుపేదల సంక్షేమం, అభివృద్ధి కోసం ప్రభుత్వం కృషి చేస్తుందని తెలిపారు. కోమ్టూర్ పెద్ద చెరువులో 1,84,500 చేప పిల్లలు విడుదల చేసినట్టు ఆయన పేర్కొన్నారు. మత్స్యకారుల అభివృద్ధి కోసమే తెలంగాణ ప్రభుత్వం ఉచిత చేప పిల్లల పంపిణీ చేస్తుందని, ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని సూచించారు.
అన్ని చెరువులు కూడా అభివృద్ధి చెందే విధంగా, అన్ని చెరువులు కూడా చేపలతోటి నిండి ఉండే విధంగా మరి మేము చర్యలు తీసుకుంటాం. మత్స్యకారులు అందరూ కూడా మరి అభివృద్ధి చెందే విధంగా మరి మేము అన్ని విధాలుగా కూడా చర్యలు తీసుకుంటామని చెప్పి మీ అందరు కూడా ఇంకొకసారి పేరు పేరున మాటిస్తూ, మరి మీ అందరు కూడా <clears throat> నేను ప్రతి ప్రసంగంలో కూడా చెప్పడం జరుగుతుంది. మత్స్యకారులను అభివృద్ధి చేసుకుంటూ, రైతులను అభివృద్ధి చేసుకుంటూ, మరి వచ్చిన వెంటనే అందరు కూడా రైతులు బాగుండాలనే ఒక ఉద్దేశంతో రైతు రుణమాఫీ చేయడం జరిగింది. 22,000 కోట్లతోటి రైతు రుణమాఫీ ఏకకాలంలో చేయడం జరిగింది అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. ఇవన్నీ కూడా మరి మీకోసమే చేస్తా ఉన్నాం. మరి గత ముఖ్యమంత్రి, ఇంతకుముందు ఉన్న ముఖ్యమంత్రి మొత్తం కూడా అప్పుల పాలు చేసి, మొత్తం అవినీతి అరాచకం చేసి మరి గయబైపోయింది. అట్లాంటి పరిస్థితుల్లో కూడా మరి మనం ప్రజలకు ఇచ్చిన మాట తప్పొద్దు, ప్రజల అభివృద్ధి కోసం మనం పనిచేయాలనే ఒక ఉద్దేశంతో ఇవన్నీ కార్యక్రమాలు కూడా మనం చేసుకుంటూ ముందుకు పోతా ఉన్నాం. ఫ్రీ కరెంట్ కానివ్వండి, ఫ్రీ బస్సు కానివ్వండి, సన్న బియ్యం కానివ్వండి, ఇందిరమ్మ ఇల్లులు కానివ్వండి, రైతు రుణమాఫీ కానివ్వండి, ఇవన్నీ కూడా మరి మీకోసమే కదా చేసేది. ఇవన్నీ కూడా మరి మీ అభివృద్ధి, మీ సంక్షేమం కోసమే చేస్తా ఉన్నాం. కాబట్టి మరి మీ ఆశీర్వాదం, మీ దీవెన దయ ఎప్పుడు ఇట్లనే ఉండాలి నా మీద.